మన కలెక్టరేట్ దగ్గర కలెక్టర్ గారిని జేసీ గారిని కలిసి కానాల గ్రామంలో ఇళ్ళ పట్టాలకి సంబంధించిన సమస్యని వారి దృష్టికి తీసుకెళ్లాలని ఇక్కడికి రావడం జరిగింది కలెక్టర్ గారితో అలాగే జేసీ గారితో ఇద్దరితో కూడా మాట్లాడడం జరిగింది మరి కలెక్టర్ గారికి రిప్రజెంటేషన్ ఇప్పిద్దామంట అనుకున్నా సరే మేడం గారికి ఏదో మీటింగ్ ఉందని చెప్పేసి వారు వెళ్ళిపోవడం జరిగింది తర్వాత జేసీ గారిని పంపించారు సో జేసీ గారికి అన్ని వివరించడం జరిగింది కానాల్లో ప్రభుత్వ భూమి లేకపోతే ఏ రకంగా ఆ రోజు అసైన్డ్ భూములని అక్కడ ఉన్నటువంటి ఆ రోజు రైతన్నలని కన్విన్స్ చేసి సాగు చేస్తున్నటువంటి రైతులని కన్విన్స్ చేసి ఆ పట్ట ఆ భూమిని తీసుకొని గవర్నమెంట్ మళ్ళీ తిరిగి పట్టాల రూపంలో ఏ రూపంగా అయితే ఇచ్చామనేది వారికి వివరించడం జరిగింది ఆ రోజు ప్రభుత్వం అంటే అది వైఎస్ఆర్ ప్రభుత్వం కావచ్చు లేకపోతే గతంలో ఇచ్చినటువంటి ప్రభుత్వ స్థలాల గురించి కూడా కావచ్చు ఎందుకంటే గతంలో ఎనభై ఆరులో కూడా ఇప్పుడు మంత్రిగా ఉన్నటువంటి ఫరూక్ గారే ఆ రోజు ఎమ్మెల్యే మరి ఆయన ఇచ్చినటువంటి స్థలాలు కూడా గతం తర్వాత ఎవరు వచ్చినా సరే తిరిగి వెనక్కి లాక్కున్న పరిస్థితులు లేవు కానీ ఈరోజు అక్కడ స్థానిక నాయకులు వీళ్ళందరినీ కూడా భయాందోళనకు గురి చేసి పట్టాలని వెనక్కి తీసుకుంటాము పట్టాలు కావాలంటే మాకు ఇంత ఇవ్వండి అనే విధంగా వీళ్ళందరినీ కూడా భయాందోళనకు గురి చేయడం అనేది తప్పు కాబట్టి అదే విషయాన్ని కలెక్టర్ గారికి జాయింట్ కలెక్టర్ గారికి కూడా చెప్పడం జరిగింది మరి ఏ రకంగా అయితే ఆ రోజు ఇళ్ళ పట్టాలు ఇవ్వడం జరిగింది ఎందుకు ఈ సమస్య వస్తుంది ఎందుకంటే వాల్యూ ఎక్కువ ఉంది కాబట్టి అందరూ కూడా అక్కడే కావాలనుకోవడం వల్ల ఈ సమస్య అవుతుంది అనేది కూడా వారి దృష్టికి తీసుకెళ్ళడం జరిగింది మేము ఒకటే కోరుతున్నాం జెన్యున్గా ఆ రోజు పేదలందరికీ కూడా జగన్ అన్న ఒక ఇల్లు ఉండాలి ఎక్కడో ఊరు కూడా కాకుండా ఊరికి ఉన్నటువంటి స్థలాల్ని ఆ రోజు జగనన్న ప్రభుత్వంలో చూసి పేదలకి పంచడం జరిగింది మరి ఆ రోజు న్యాయబద్ధంగా ఏదే రకంగా వాళ్ళకి పట్టాలు ఇచ్చామో వాళ్ళని అన్యాయం చేయొద్దని మాత్రమే కోరడం జరిగింది దీంట్లో పార్టీలకు అతీతంగా కులాలకు అతీతంగా రాజకీయాలకు అతీతంగా కూడా ఆ రోజు డిస్ట్రిబ్యూట్ చేయడం జరిగింది మరి దాన్ని ఈరోజు అక్కడ ఎవరైతే డిస్టర్బ్ చేస్తున్నారో వాళ్ళందరి మీద తగు చర్యలు తీసుకోమని చెప్పేసి కోరడం జరిగింది మరి వారు కూడా జేసీ గారు కూడా వెంటనే అధికారులను పంపించేసి రిపోర్ట్ తెప్పించుకొని న్యాయంగా ఎవరికైతే ఇచ్చామో వాళ్ళది మాత్రం తిరిగి తీసుకోమని చెప్పేసి కూడా వారు చెప్పడం నాకు ఒక ఇంతగా ప్రజలందరికీ కూడా ధైర్యం కల్పించినట్టయింది సో ప్రభుత్వాన్ని ప్రభుత్వ యంత్రాంగాన్ని మేము ఒకటే కోరుతున్నాం ఆ రోజు ఇచ్చింది కూడా సిక్స్ స్టెప్ వ్యాలిడేషన్ అని చెప్పి ఆ రోజు కూడా ఎంతోమంది అర్హులు ఉన్నప్పటికీ ఇంకా కొంతమంది ఇల్లులు కావాలి అని చెప్పినప్పటికీ కూడా ఆ రోజు స్టెప్ వ్యాలిడేషన్ ప్రకారం చేయడం జరిగింది కానాలు ఇంకా కొంతమందికి ఇళ్ల స్థలాలు ఇవ్వాల్సిన అవసరం ఉంది ఎందుకంటే ఇల్లు లేని వాళ్ళు ఇంకా ఉన్నారు కానీ మనకు ఉన్నటువంటి స్థలం దీనివల్ల ఆ రోజు లక్కీ డిప్ ద్వారా కూడా తీసి ఎక్కడికక్కడ ఈవెన్ నంద్యాల టౌన్లో కావచ్చు అర్హుల్ని ఆ రోజు ఎంపిక చేయడం జరిగింది సో వాళ్ళందరినీ ఇబ్బందికి గురి చేయకుండా ప్రభుత్వం మారిన వెంటనే పట్టాలు లాక్కోవడం అనే సంస్కృతి గతంలో లేదు కొత్త సంస్కృతికి తెరలేయవద్దని చెప్పేసి నేను కోరుతున్నాను ఎందుకంటే ఎల్లప్పుడూ ఒకే ప్రభుత్వం ఉండదు మళ్ళీ ఇప్పుడు కానీ ఆ చర్యలకి ప్రారంభం ఎవరైనా చేసినా సరే భవిష్యత్తులో మళ్ళీ ప్రభుత్వం మారిన రోజు తిరిగి ఇదే చర్యలు వాళ్ళు కూడా పాల్పడాల్సి వస్తుంది కాబట్టి ఆ రోజు ఎవరు అధికారంలో ఉంటే మళ్ళీ ఇవే చర్యలకి పాల్పడే విధంగా దయచేసి చేయొద్దని చెప్పేసి మేము కోరుకుంటున్నాం సో ఈ యొక్క సమస్యని పరిష్కరిస్తారని చెప్పేసి మేము ఆశాభావం వ్యక్తం చేస్తాం